అందుకే ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు ఆయన యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుని తలవంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడి కృప చూపినందుకే కృతజ్ఞతలు. ఇక నువ్వు కాచి కాపాడి వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించమని యేసుక్రీస్తు అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మరి ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుందామండి. సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం ధ్యానించుకుందామండి. నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. నరుని యొక్క హృదయంలో ఆలోచనలు అనేవి అనేకములుగా ఉంటాయంటండి. అయితే మనం ఎన్ని ఆలోచనలు చేసినా దేవుని యొక్క తీర్మానమే స్థిరముగా అవుతుందండి. నీ జీవితంలో ఎన్నో తలంపులు తలంచావేమో, ఏ ఆలోచన తలంచావు? దేవుని చిత్తమైన ఆలోచన నీవు తలంచావా, లేకపోతే లోక ఆలోచన తలంచావా? దేవాతి దేవుడు చెప్పింది ఒకటేనండి, మంచి జరిగే దేవుని చిత్తంలో ఆలోచన స్థిరముగా మిగులుతుంది.